వాలంటీర్ల వ్యవస్థపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇప్పుడు ఒక్క రోజులోనే నాలుక మడతేశారంటూ Chandrababu, Pawan పై హాట్ కామెంట్స్ చేశారు మంత్రి అంబటి రాంబాబు. వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని Chandrababu హామీ ఇవ్వడం ఎన్నికల స్టంట్ కాదా అని నిలదీశారు ఆయన. ఎన్నికల తర్వాత Chandrababu సీఎం కాదు కదా, ఎమ్మెల్యే కూడా కాలేరంటూ ఎద్దేవా చేశారు. సర్వే రిపోర్ట్స్ వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని, మళ్లీ సీఎం అయ్యేది జగనే అంటూ చెబుతున్న అంబటి రాంబాబుతో మా గుంటూరు ప్రతినిధి కృష్ణ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
మేమంతా సిద్ధం బస్సు యాత్ర పల్నాడు జిల్లాలో కొనసాగుతుంది. రేపు 13వ రోజున పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ప్రారంభమవుతుంది. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి బస్సు యాత్ర, అదేవిధంగా తాజాగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అడిగి తెలుసుకుందాం. మంత్రి అంబటి రాంబాబు ఉన్నారు. సార్, పల్నాడు జిల్లాలో బస్సు యాత్ర ఎలా సాగుతుంది? ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
పల్నాడు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి బస్సు యాత్ర చాలా అద్భుతంగా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచాలని ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇలాంటి ప్రజాదరణ కలిగినటువంటి రాజకీయ నాయకుడు బహుశా భారతదేశంలో ఎవ్వరూ లేరని చాలా ధైర్యంగా చెప్పగలను. Is a mass leader. ప్రజలు అంతగా ఆయన్ని ప్రేమిస్తున్నారు. అందువల్ల బస్సు యాత్ర అంటారా ఇంకా అద్భుతంగా జరుగుతూ ఉంది. మేమంతా సిద్ధం సభలు కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి.
సో ఇంకొక ప్రధాన అంశం, 2 రోజుల నుంచి వాలంటీర్ల చుట్టూ రాష్ట్ర రాజకీయాలు కొనసాగుతున్నట్లుగా తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. మీరేమో వాలంటీర్లని మా ప్రాపర్టీ అన్నట్టుగా ఓన్ చేసుకొని మీరు మాట్లాడుతున్నారు. తాజాగా నిన్నటి వరకు విమర్శించిన టీడీపీ కూడా వాలంటీర్లు మంచివాళ్లే, 10,000 రూపాయలు వాళ్ళకి మేము శాలరీస్ ఇవ్వబోతున్నాం అనేది వాళ్ళు ప్రకటన చేస్తూ ఉన్నారు. ఎలా చూడాలి దీన్ని?
కృష్ణ, నువ్వు అడిగిన దానిలోనే సమాధానం ఉంది. వాలంటీర్లు నిన్నటిదాకా విమర్శించిన Chandrababu నాయుడు గారు ఇవాళ వాలంటీర్లని మేము భుజాన్ని పెట్టుకుంటున్నాను అని చెప్తున్నాడు. వాలంటీర్లు ఎలాంటి వాళ్ళు అని చెప్పాడు Chandrababu నాయుడు గారు? వాలంటీర్లని ఎంత అపవాదు వేశాడంటే, పురుష వాలంటీర్లు భర్తలు లేనప్పుడు వెళ్ళి తలుపులు కొడుతున్నారనేటువంటి నీచమైన అపవాదు వేశాడు. ఇంకో బాధాకరమైన అంశం ఏంటంటే, Pawan కళ్యాణ్ గారు ట్రాఫికింగ్, అమ్మాయిల్ని ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు పంపించేది వాలంటీర్లు అని చెప్పారు. వాళ్ళు ఏం చెప్తారండి? 10,000 ఇస్తారా? ఇది ఎన్నికల ముందు స్టంట్ కాదా? Chandrababu మాట నమ్మాలా వాలంటీర్లు? వాలంటీర్ వ్యవస్థే దండుగా అన్నారు. వాలంటీర్ వ్యవస్థ వల్ల నాశనమైపోతుందన్నారు. వాలంటీర్ వ్యవస్థ ప్రజల్ని మోసం చేస్తుందన్నారు. మూటలు మోసే ఉద్యోగం అన్నారు. ఇన్ని అన్న Chandrababu, అరే రే నీ దుంపాదేగా ఎలక్షన్ ముందు వచ్చేటప్పటికి ఎంత ప్రేమ పెరిగిపోయిందా Chandrababu నాయుడు గారు. నీ మాట నమ్ముతాడా? మానవుడనేవాడు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో మానవ జన్మ ఎత్తిన ఎవ్వడు కూడా Chandrababu మాట నమ్మరు. 10,000 కాదు 10 లక్షలు ఇస్తామన్నా కూడా నమ్మరు. అది మా వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన వ్యవస్థ. ఆ వ్యవస్థని ఇంకా పటిష్టం చేసేది జగన్మోహన్ రెడ్డి గారే.
మీరేమో 175 why not 175 అంటున్నారు, వాళ్ళేమో 165 సీట్స్ మేమే కొడతాము, 150 సీట్స్ కొడతాము అంటున్నారు. రెండిట్లో ప్రజలు ఏది నమ్మాలి?
ప్రజలు ఏది నమ్మాల్సిన అవసరం లేదు, ప్రజలు నమ్మింది రేపు చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి 175 సీట్లు కొట్టి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మళ్ళా ఈ రాష్ట్రంలో అన్నే తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు.
సో మొత్తంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర పల్నాడు జిల్లాలో దిగ్విజయంగా కొనసాగుతుందని మంత్రి చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వాలంటీర్ల పేరుతో జరుగుతున్న రాజకీయంలో ప్రజలు కాదు, వాలంటీర్లు కాదు, ఎవరు ప్రతిపక్షాలు నమ్మే పరిస్థితి లేదు. నిన్నటి వరకు వాలంటీర్ల మీద అపవాదులు వేసినటువంటి వాళ్ళే ఈరోజు వాళ్ళకు జీతాలు పెంచే కార్యక్రమం చేస్తామని చెప్పే విధానం మోసపూరితమైన వివాదం అని చెప్పని మంత్రి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV Palnadu.